మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు శేషగిరిరావు గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్తే అమ్మ.
గురుగారు, ఈ డిసెంబర్ మాసంలో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందంటారు?
మిథున రాశి వారికి కూడా బయట వీళ్ళు చేసే ఏవైతే కార్యక్రమాలు ఉంటాయో అలాంటి వాటిలో అయితే కనుక ఎక్కువ మంచి ఫలితాలు ఉన్నాయి. కానీ వీళ్ళకి కూడా ఇంచుమించుగా వృషభ రాశి వాళ్ళలాగానే ఇంటి సమస్యలే కొద్దిగా ఎక్కువ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో ఏది ఇంటి సమస్యలు అంటే కనుక ఇక్కడ ఎవరితో అయినా సరే మిస్అండర్స్టాండింగ్ అంటే అపార్థాలు చేసుకునే పరిస్థితులు వస్తూ ఉండటం. మనం ఎంత జాగ్రత్తగా ఈ నోరు కంట్రోల్ చేసుకుని మాట్లాడినా కానీ అవతల వాళ్ళకి వేరే విధంగా అర్థమవుతూ ఉండటం. సో దీనివల్ల ఏంటంటే తాత్కాలికంగా అంటే అది శాశ్వత శత్రుత్వాలకి దారి తీయదు, కానీ ఒక రోజు రెండు రోజు అలా ఒకళ్ళు మనం ఏమంటాం కొద్దిగా పీక్కుంటూ ఉంటామే. సో ఆ రకంగా ఇబ్బంది పడటం, అయ్యో వాళ్ళు నన్ను అన్నారే, నా వృత్తి పుణ్యాన్ని వీళ్ళు ఇలా అన్నారే అని మన మనసు నొచ్చుకుంటూ ఉంటుంది. సో అలాంటి పరిస్థితులు ఒకటి రెండు రోజులు ఉంటాయి, కానీ మళ్ళీ సమస్య పోవటం అనేది ఉంటుంది. దానివల్ల ఏంటంటే తాత్కాలికంగా ఒక రకమైన బాధ అన్నమాట. ఆ రకమైన పరిస్థితి ఎదుర్కోవటం నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే కనుక ఇంట్లో వీళ్ళకి ఈ నెలంతా కూడా కొద్దిగా భర్తకి బాగుంటే భార్యకు బాగుండకపోవటం, భార్యకు బాగుంటే అనారోగ్యం అనేది కొద్దిగా ఎక్కువ కనపడుతుంది. ఇక మిగతా అంశాలన్నింటిలో కూడా చెప్పుకోదగిన ఇబ్బందులు అయితే లేవు మిథున రాశి కనుక. వ్యక్తిగత ఆరోగ్యం అనేది జాగ్రత్త చూసుకోవటం. మరి ఎలాంటి ఆరోగ్య సమస్యలు రావడానికి ఇప్పటికే వారి యొక్క రాశ్యాధిపతి తన శత్రు క్షేత్రమైన వృశ్చికంలో ఉండటం అనేది జరిగింది. కనుక ఇక్కడ ఈ శిరస్సు అంటే తలనొప్పి తొందరగా వస్తూ ఉండటం, అరుగుదల లోపించి ఒక ఎసిడిటీ అంటాం కదా, సో ఆ ఎసిడిటీ కడుపు మంట, సో అలాంటివి రావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో అరుదుగా మాత్రం ఈ శ్వాసకు సంబంధించిన రావచ్చు. కనుక అలాంటివి ఏవైతే ఉంటాయో వాటిని కొద్దిగా ఈ నెలంతా కూడా జాగ్రత్తగా అవాయిడ్ చేసుకోవటం అనేది అవసరం. అంటే మనకి దేనివల్ల ఈ అరుగుదల లోపం వస్తుంది అంటే కారం పదార్థాలు తగ్గించటం. సో ఆ రకంగా తీసుకున్నట్టయితే కొంత మంచి జరగడానికి ఉంటుంది. ఈ నెల వీళ్ళు కొద్దిగా తీపి ఎక్కువ తింటే బాగుంటుంది.
ముఖ్యంగా గురుగారు విద్యార్థులకు ఎలా ఉండబోతుంది అంటారు? మరి
విద్యార్థులకి అయితే కనుక ఇప్పుడు వీళ్ళకైతే ఉన్నత చదువుల కారకుడు ఖచ్చితంగా ఆయన ఇప్పటికే వారికి రాజ్యస్థానంలో బాగానే ఉన్నాడు, వక్రం కూడా తొలగిపోయింది. తర్వాత మరి సాధారణ చదువులకు సంబంధించిన గ్రహం ఏదైతే ఉంటుందో ఆయన డిసెంబర్ 29 మంచి ప్లేస్కి రావటం అనేది ఉంటుంది. సో అక్కడి నుంచి ఇంకా బాగా చదువుకోవటం అనేది ఉంటుంది. అప్పటిదాకా మాత్రం కాసేపు చదువుదాం, కాసేపు వద్దు, కాసేపు చదువుదాం, కాసేపు వద్దు, ఇలా చంచలత్వం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ఎప్పుడు ఇబ్బంది అవుతుందంటే కనుక ఇక్కడ విద్యార్థులు అనేప్పటికీ ఏంటంటే పాఠశాలలో లేదా ఒక కళాశాలలో చదివే విద్యార్థులు అనేది వేరు, ఒక పరీక్షకి రాసే విద్యార్థులు, అంటే మనం ఎంట్రన్స్ టెస్ట్ రాస్తాం, ఇలాంటి విద్యార్థులు అయితే కనుక ఇంకా కొద్దిగా ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ నార్మల్ చదువులు చదివే వాళ్ళకి ఎప్పుడే వచ్చే సంవత్సరంలో కానీ పరీక్షలు ఉండవు. సో ఆ వచ్చే సంవత్సరానికి వీళ్ళని అందుకోవడానికి ఉంటుంది. ఎందుకంటే డిసెంబర్ 29 నుంచి క్రమం క్రమంగా మంచి ప్లేసుల్లోకి బుధుడు వెళ్ళటం అనేది ఉంటుంది కాబట్టి. కానీ తాత్కాలికంగా ఇప్పుడు ఈ నెలలో ఏదైనా సరే ఏమైనా ఎంట్రన్స్ టెస్టులు కానీ ఇతరత్ర మనం వెళ్ళాల్సిన పరీక్షలు కానీ ఉండే విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే ఇంకా కొద్దిగా ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టాలి. కానీ మిగతా వాళ్ళకి పర్వాలా, ఇప్పుడు ఈ నెలలో తాత్కాలికంగా ఒక 2 మార్కులు తగ్గినప్పటికీ కూడా ఖచ్చితంగా మళ్ళీ రేజ్ అవుతారు.
ఉద్యోగ వ్యవస్థలో ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
ఉద్యోగ వ్యవస్థలో ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం అయితే గురుడు వక్రించి ఉన్నాడు. సో ఉద్యోగాల్లో రావాల్సినవి ఏమైనా ఉంటే కనుక అవి అంత తేలవు. అంటే మీకు ప్రమోషన్ ఇస్తామనేది కానీ జీతం పెంచుతామనేది కానీ ఎవరైనా పై వాళ్ళు చెప్పినప్పటికీ కూడా అది అంత తొందరగా కుదరకపోవచ్చు. సో అక్కడ కొంతవరకు వీళ్ళకి ఏదైనా సరే అశాంతి ఉండదు. సరే పోనీ అలాంటి అశాంతి ఉంది కదా అని చెప్పి మనం ఏదైనా సరే కొత్త ఉద్యోగాలకు వెళ్ళటం శ్రేయస్కరమా కాదా అనేది కనుక చూసుకున్నట్టయితే కనుక అంత శ్రేయస్కరం అయితే కాదు. ఎందుకంటే వీళ్ళ యొక్క భార్యాభర్తల కారకుడు కానీ తర్వాత వీరి యొక్క ఉద్యోగాలకి సంబంధించిన కారకుడు కానీ ఆయన ప్రస్తుతం వక్రంలో ఉన్నాడు. తర్వాత కూడా వారికి ఉద్యోగాలకు వ్యతిరేక స్థానమైన మిథునాన్ని చేరుకోవటం అనేది కూడా ఉంటుంది. కనుక సాధ్యమైనంత వరకు కూడా ఉద్యోగాల్లో ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కానీ భరిస్తూ ముందుకెళ్ళటం మంచిది తప్ప కొత్త ప్రయోగాలు చేయకుండా ఉండటం అనేది అవసరం. ఇది ఈ ఉద్యోగాల్లో ఎవరికి కొంతవరకు సేఫ్ అంటే కనుక దూరం అంటే మనం అన్య దేశాలకు కానీ అన్య రాష్ట్రాలకు కానీ వెళదాము అని నిశ్చయించుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళు మాత్రం చేయొచ్చు. సో ఆ రాష్ట్రం పక్క రాష్ట్రాలకి, వాళ్ళ రాష్ట్రానికి ఏదైనా వేరే రాష్ట్రం తర్వాత లేదా డైరెక్ట్గా వేరే దేశాలకు వెళ్ళటం. సో అలాంటి వాళ్ళు ధైర్యంగా ఒక అడుగు ముందుకేయచ్చు, వాళ్ళకి కొంతవరకు సక్సెస్ ఉంది. కానీ మిగతా వాళ్ళందరూ కూడా సాధ్యమైనంత వరకు ఓర్పు పెట్టి ఇంకొన్నాళ్ళు ఆగటం అనేది అవసరం.
అలాగే గురుగారు, వివాహం జరగని వారికి వివాహ యోగం ఉందంటారా మరి?
వివాహం జరగని వాళ్ళకి కూడా ఇంచుమించు వివాహకారకుడు కూడా మనం గురుడు అని చెప్పాం. గురుడికి సంబంధించి వక్రంలో ఉన్నాడు కాబట్టి ఇక్కడ కొద్దిగా వాళ్ళకి వ్యతిరేకత అనేది కొంతవరకు కనిపిస్తుంది. అంటే సంబంధాలు ఒక పట్టణ కుదరకపోవటం, ఆ రకంగా అయితే ఇబ్బంది ఉంది. కానీ మరి మంచి మార్పులు ఎప్పుడు వస్తాయి అంటే కనుక డిసెంబర్ 19వ తారీఖు తర్వాత నుంచి కొద్దిగా వాటికి సంబంధించిన ప్రయత్నాలు చేసుకుంటే విజయవంతం అవడానికి ఉంది. ఏదైనప్పటికీ కూడా సంక్రాంతి వెళ్ళాక అయితేనే మరి ఇంత బాగా మంచి జరగడానికి అవకాశం ఎక్కువ ఉంది.
అలాగే గురుగారు, వివాహం జరిగి సంతానం లేని వారికి సంతాన యోగం ఉందంటారా?
ప్రస్తుతం అయితే కనుక ఖచ్చితంగా శుక్రుడు వీళ్ళకి ఏదైతే సంతానకారకుడు ఆయన పంచమంలో బలంగా ఉన్నాడు కనుక సంతానం కావాలి అనుకునే కోరుకునే దంపతులకైతే కనుక ఈ నెల మంచి స్థానంగానే చెప్పాలి, అంటే మంచి గోచారంగానే చెప్పాలి. సో అందుకని ఖచ్చితంగా అందుకు సంబంధించిన ప్రయత్నాలు ఎవరైనా కూడా ప్రయత్నించుకుంటే విజయం పొందే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అలాగే గురుగారు, కళాకారులకి మరి సినీ రంగాల వారికి ఎలా ఉండబోతుందంటారు?
సినీ కళారంగంలో ఉన్న వారికి కూడా ఖచ్చితంగా మంచి అవకాశాలు వస్తాయి. తర్వాత ముఖ్యంగా ఇటు ఏమంటే సినిమా రంగం అనే కాకుండా ఎవరైతే పాటలు పాడే రంగంలో కానీ, అంటే సంగీత రంగంలో కానీ, తర్వాత నృత్య రంగంలో కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మరింత మంచి జరగడానికి కూడా ఉంటుంది. అయితే వీళ్ళు ఏదైనప్పటికీ కూడా డిసెంబర్ 22 లోపు ఇంకా కొద్దిగా గట్టిగా నిర్ణయాలు తీసుకుని ప్రయత్నించినట్టయితే కనుక అవకాశాలు చక్కగా అందిపుచ్చుకోవడానికి ఉంటుంది. కనుక డిసెంబర్ 22 లోపు అయితే ఇంకా ఎక్కువ అనుకూలం అని చెప్పాలి.
అలాగే గురుగారు, ఎవరైనా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే వారికి ఈ మాసం అనుకూలంగా ఉందంటారు?
ఈ నెల మిశ్రమంగా ఫలితాలు రావటం అనేది అయితే ఉంటుంది. కొత్తగా ఏదైనా సరే వ్యాపారాలు లాంటివి చేయాలంటే, అంటే మనం ఇందాక చెప్పుకున్నాం ఉద్యోగం ఏదైనా వృత్తి ఏదైనప్పటికీ కూడా అది కొంతవరకు మిశ్రమంగానే బాగా మంచి జరుగుతుందని చెప్పడం, అత్యంత చెడు జరుగుతుందని కూడా చెప్పడం మధ్యస్థంగా ఉంది. కనుక ఏదైనా సరే భారీ పెట్టుబడులు పెట్టడానికైతే కనుక ఇది సరైన సమయం కాదు. సో ఏదో నామకే వస్తే నెమ్మది నెమ్మదిగా అంచెలంచెలుగా పెట్టుబడి పెట్టి ముందుకెళ్దాం అనుకునే వాళ్ళైతే కొంతవరకు ధైర్యం చేయొచ్చు. తర్వాత ఎవరైతే ఏమంటాం కమిషన్ బేసిస్లో చేస్తాం కదా, అలాంటి వ్యాపారాల్లో ఉన్న వాళ్ళకి కొంతవరకు అనుకూలించడానికి ఉంటుంది. తర్వాత మళ్ళీ స్త్రీలకి సంబంధించిన వ్యాపారాల్లో ఉన్న వాళ్ళు మాత్రం విజయం పొందుతారు. అంటే ఫ్యాన్సీ షాపులు కానీ, కాస్మెటిక్స్ కానీ, బ్యూటీ పార్లర్స్ కానీ, టైలరింగ్ కానీ, ఇలా ఆడవాళ్ళకి సంబంధించిన వ్యాపారాల్లో ఉన్న వాళ్ళు మాత్రం ఒడ్డెక్కుతారు. సో మిగతా వాళ్ళకి కొద్దిగా గడ్డిగా ఉంటుంది.
ఓవరాల్గా చూసుకుంటే ఆర్థిక పరంగా ఎలా ఉండబోతుందంటారు?
అంటే ఆర్థికంగా పరిస్థితి చూసుకున్నట్టంటే ఏమంటాం, లాసు లేదు, నష్టము లేదు, లాభము లేదు. అలా 50-50 ఎంత వస్తుందో లక్ష వచ్చినా మర్నాడు రోజు చూసుకుంటే వాళ్ళ చేతిలో మిగిలే అవకాశం ఈ నెల అయితే ఏం కనపట్లేదు. సో రాకపోయిన వాడి సంగతి ఎలాగాదే, బట్ కానీ వస్తుంది. రాకపోవడం అంటే I mean వాడు అప్పు చేసినా కానీ దొరుకుతుంది. సో సమస్యల నుంచి బయటకు రావటం అనేది అయితే తప్పనిసరి. సో అది ఎంత డబ్బు మిగులుతుంది, ఎంత డబ్బు మనం కష్టపడితే వస్తుంది అంటే కనుక దానికి అంత ఆన్సర్ లేదు. బట్ ఓకే, నడిచిందా, తిన్నామా, పడుకున్నామా, వెళ్ళామా, అంతే, అంతవరకు ఓకే.
గృహయోగం ఉందంటారా మరి?
కొత్తగా ఇల్లులు కొనుక్కోవటం దానికైతే కనుక ఏదైనప్పటికీ కూడా ప్రస్తుతం ఇంకా అంత అనుకూలత అనేది అయితే లేదు. వేలికి కూడా ఇంచుమించు డిసెంబర్ 29 తర్వాత నుంచే ఎక్కువ అనుకూలత అనేది ఉంటుంది. కొత్తగా ఏదైనా సరే అంటే ఇల్లులు కొనుక్కోవటమే కాకుండా వీళ్ళు ఎప్పటి నుంచో ఏదైనా బేరాలు పెట్టారనుకోండి, వాళ్ళ పాత ఇల్లులు అమ్ముదామను, అలా ఏదైనా సరే వాళ్ళ ప్లాట్లు అమ్ముదామను ఏదైనా అనుకుంటే కనుక వాటి కోసం ఇప్పటిదాకా ఏమైనా పాటలు పడుతుంటే కనుక అది డిసెంబర్ 29 తర్వాత నుంచి అనుకూలత రావడం అనేది ఉంటుంది. కనుక డిసెంబర్ 29 దాకా ప్రయత్నం చేయటమే. బట్ సక్సెస్ అనేది అంటే ఇప్పుడు సపోజ్ ఒక బేరం కుదిరింది, వాటి ఫైనలైజ్ వరకు డిసెంబర్ 29 తర్వాతే చేస్తాడు వాడు.
సో బట్ ప్రయత్నం ఆపక్కలేదు, కానీ మనం ఎప్పుడు దాని ఫలం అనుభవిస్తాము అంటే మాత్రం డిసెంబర్ 29 తర్వాత ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు.
గురుగారు, మొత్తం మీద ఈ మాసం అంతా వీళ్ళకి అనుకూలంగా ఉండాలంటే ఏ దైవాన్ని పూజించమంటారు, ఎలాంటి పరిహారాలు చేయమంటారు, అలాగే వీళ్ళు ముఖ్యంగా ప్రారంభించాలంటే ఏ రోజులని చెప్తారు?
వీళ్ళకైతే కనుక ఆదివారం, సోమవారం, బుధవారం ఈ నెలలో ఎక్కువగా ఉపయోగపడేది. అయితే వీరు ఏ దేవుని పూజించాలంటే కనుక ఎక్కువగా ఈ నెలంతా కూడా వెంకటేశ్వర స్వామిని పూజించడం వల్ల కూడా మంచి ఫలితాలు రావటం అనేది అయితే ఉంటుంది. కనుక శనివారాలు ఏదైనా సరే కుదిరిన వాళ్ళు అప్పుడప్పుడు గుర్తుంటే కనుక ఈ నెలలో ఎన్ని శనివారాలు వస్తే అన్ని శనివారాలు కొద్దిగా వెంకటేశ్వర స్వామికి బాదం పప్పు నివేదన చేసి వాళ్ళకి ప్రధానంగా ఏదైతే సమస్య ఉందో ఆ సమస్య చెప్పుకుని ఆ రకంగా బాదం పప్పు నివేదన చేసినట్టయితే కనుక తప్పకుండా మంచి ఫలితాలు రావటం అనేది అయితే ఉంటుంది. అయితే ఇంకా ఈ నెలలో వీరు వచ్చేప్పటికి ఏంటంటే కొద్దిగా పసుపు రంగుకి దూరంగా ఉంటే మంచిది. ఇంకా మిగతా విషయాలు పర్వాలేదు.
గురుగారు, మొత్తం మీద ఈ మాసం అంతా మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఏ దైవాన్ని పూజించాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.